Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు అవుతుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బేస్తవారము 28వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలికిరి మార్కెట్లో టమాటా ధరలు 15 కిలోల బాక్స్ అనమాట. ఇక్కడ 6 గంటలకే స్టార్ట్ అవుతుంది ధరలు అనేది. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 350, 400 వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక 400 నుంచి 450, 500 టాప్ ధర అయితే పోయింది ఫ్రెండ్స్. క్వాలిటీ బాగుంటే కనుక 500 వరకు అయితే టాప్ ధర పోయింది. కలికిరి మార్కెట్ స్టాక్ తక్కువగా రావటం వల్ల ధరలు అనేది కొంచెం పెరిగాయి అన్నమాట. ఇంకా ఈరోజు ఎలా ఉన్నాయి? నిన్న కూడా అలాగే వెళ్ళాయి ఫ్రెండ్స్. 500 అయితే టాప్ ధర పోయింది నిన్న కూడా. ఇంకా ఈరోజు స్టార్టింగ్ ధరలు ఇలా ఉన్నాయి. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching.